ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన జగన్మోహన్ రెడ్డి ఐదు నిమిషాలు కూడా అసెంబ్లీలో ఎందుకు కూర్చోలేకపోయాడు అంటారు?
వాడికి మొహం చెల్లదు, వాడికి మొహం చెల్లదు, వాడికి బాధ వేసి బయటకు వచ్చేసాడు.
ఏందంటారు అంత బాధపడాల్సిన అవసరం?
వాడు దొంగతనంగా వచ్చాడు, దొంగదారిని వెళ్ళాడు. అంత బాధ ఏమొచ్చే అది అతను చేసుకున్న కర్మ అలాంటిది.
అది కాదు, నూట యాభై ఒక్క సీట్లతో ఉన్నప్పుడు ఆఫ్టర్ ఆల్ ఇరవై మూడు మంది మేము లెగిస్తే నువ్వెంత అన్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఆ పౌరుషం ఎక్కడికి వెళ్ళిందంటారు?
ఎక్కడిది పౌరుషం? పౌరుషం అంటే దొరలాగా వచ్చేవాడు, దొంగతనంగా వెళ్ళాడు, దొంగదారి వెళ్ళాడు.
ఎందువల్ల అంటారు ఇక ఐదు నిమిషాలు కూడా కూర్చోలేని పరిస్థితి కల్పించారంటారు అక్కడ?
లేదండి, మొహం చెల్లల, ఇక లేదు, ఆయన పని అయిపోయింది. ఎప్పుడైతే పదకొండు మంది ఎమ్మెల్యేలు వచ్చారో అప్పుడే ఆయన పని అయిపోయింది, ఇంక లేదు జగన్మోహన్ రెడ్డి.
మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో చంద్రబాబుని సింగిల్ డిజిట్కి పరిమితం చేస్తా అంటున్నాడుగా.
అది జరగని పని, అసంభవం. మళ్ళా కూటమి. నేను ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్పాను, కూటమి కూటమి కూటమి. ఈ టెన్ ఇయర్స్ కలిసి ఉంటారు వీళ్ళిద్దరు, కూటమి.
సరే, అయితే ఒక పక్కన చూస్తే కనుక ప్రమాణ స్వీకారాలు జరుగుతున్నాయి, మరో పక్కన చూస్తే వైసీపీ నాయకులు రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు వీటన్నిటిని?
రెచ్చగొడుతున్నారండి మనోళ్ళే, హింసలకు పోరు. అదే వాళ్ళు గెలిచినట్టయితే మన మడత పెట్టేవాడు. మన చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తాడు, హింసకి వాటికి వెళ్ళడు నిదానికి. మనం చూసారా, వాడు నానిగాడు, వాడికి ఇంకా సిగ్గు లేదు, ఇంకా వాడికి సిగ్గు కూడా రాదా. మళ్ళీ ఏదో మాట్లాడుతున్నాడు, చంద్రబాబు దొంగోడు, అన్నీ ఇచ్చాడు, బస్సు ఫ్రీ అన్నాడు, ఇదన్నాడు, అది అన్నాడు, ఏదో చాలా వాగుతున్నాడు, ఇవన్నీ చేయడు అంటున్నాడు. మరి చంద్రబాబు గెలిస్తే సన్యాసం పుచ్చుకుంటా అన్నాడుగా, పుచ్చుకోమని వాడు మగోడైతే.
షూ పాలిష్ చేస్తా అన్నారు,
పాలిష్ చేస్తా అన్నాడు చంద్రబాబు నాయుడు, చేయమను. వాడు దానికి కూడా పనికిరాడు, ఇక
షూ పాలిష్ కూడా పనికిరాడు అంటారా?
పనికిరాడు.
మరి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ దొంగలు అంటున్నాడు కదా ఆయన.
వాడే దొంగ, గజ దొంగ వాడు. ఇప్పుడు దొంగ అయితే మరి వీళ్ళు ఎందుకు గెలుస్తారు? ఇన్ని సీట్లు ఎట్ట వస్తాయి?
కానీ ఇక్కడ ముఖ్యంగా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే కనుక ఈ ఫర్నిచర్ గురించి జరుగుతున్న గొడవ ఎలా చూడాలంటారు? అసలు జగన్మోహన్ రెడ్డి దగ్గర కొన్ని కోట్ల విలువ చేసే ఫర్నిచర్ పెట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందంటారు?
ఉన్నాయండి ఫర్నిచర్ చాలా ఉన్నాయి. ఆ రోజు మన కోడెల శివప్రసాద్ గారు ఫర్నిచర్స్ అన్నప్పుడు ఎమ్మడి తెచ్చిచ్చేసాడు. అసలు ఫర్నిచర్స్ గురించే కోడెల శివప్రసాద్ ఆత్మహత్య చేసుకున్నాడు. మరి వేల కోట్లు ఫర్నిచర్స్ ఉన్నాయి. ఇవాళ చూడండి, మన
ముష్టి పడేస్తాను అంటున్నాడుగా కొడాలి నాని.
పడేడు పడేమనండి, వాడు మగోడైతే పడేమను,
ఎంతో చెప్పండి ముష్టి పడేస్తాం మేము అంటున్నాడుగా.
మరి పడేమను, వాడు మగోడైతే పడేసి మాట్లాడమను. వాడేమన్నాడు ఆ రోజు, చంద్రబాబు సీఎం అయితే పాలిష్ బూట్ పాలిష్ అన్నాడు, చేయమను. వాడు మనిషి అయితే, మనిషి పుట్టినోడైతే వాడు చేయమను, చేసిన తర్వాత మాట్లాడాలి. ఎందుకు ఇవన్నీ ఉట్టి మాటలు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఈ మాజీ ఎమ్మెల్యేలను కానీ తాజా ఎమ్మెల్యేలను కానీ రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతుంది, గొడవలు లేపడానికి అనుకోవచ్చు అంటారా?
అంతే, గొడవ లేపడానికి. ఇక పక్కన ఎమ్మెల్యేలు కూడా వినరు, ఆయన మాట వినరు. అవసరమైతే ఇట్టే వస్తారు, కూటమికే వస్తారు.
అది గా అది కౌరవులు ఉన్న సభ, అక్కడ మనకు మర్యాదలు ఉంటాయని నమ్మకం లేదు నాకు అనే మాట అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. మరి
కౌరవులది వాడిది, మనది పాండవులది. కౌరవుల సభ ఆయింది అప్పుడు నూట యాభై ఒకటి మంది గెలిచారే, అది కౌరవుల సభ, ఇది మనది పాండవుల సభ.
లేదు, నిన్న ఎమ్మెల్యేలతో చెబుతున్నాడు కదా అది కౌరవ సభ, దాంట్లో మనకు వాల్యూ ఉండదు కా అంటున్నాడు కదా.
వాడి ప్రతిపక్షం లేదు కాబట్టి వాల్యూ ఉండదు.
మరీ అంత ఘోరంగా ప్రతిపక్షం కూడా లేకుండా ఎందుకు తీసేశారంటారు ప్రజలు?
ప్రజలు ప్రజలు ఆ రోజు మూడు రాజధానులు అన్నాడు కదా, అతనికి అసలు ప్రతిపక్షం లేకుండా చేశారు ప్రజలు. ప్రజలు పిచ్చివాళ్ళుగా, చాలా తెలివిగల వాళ్ళు.
నేను డబ్బులు పంచాను అయినా ఎందుకు ఓడిపోయానో అర్థం కావట్లేదు అంటున్నాడుగా.
ఎవరు డబ్బులు పంచారు? ప్రజల డబ్బులు. ఇటు ఇస్తున్నాడు, అటు తీసుకుంటున్నాడు. ప్రజల డబ్బులే, మా డబ్బులు మాకే ఇచ్చాడు.
ఎవరు పంచలేదు, నేను రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్లు పంచాను అంటున్నాడుగా.
రెండు లక్షలు కాదు, ఆ నాలుగు లక్షలు పంచినాయి ప్రజల డబ్బులే. ఆయన చేతులు డబ్బులు ఏం కాదు, ఆయన ఆస్తి ఏం కాదు. ఇప్పుడు హైదరాబాద్లో ఏమైంది? ప్యాలెస్ అక్రమం కట్టాడుగా, అంత పడేసుకుంటూ వస్తున్నారుగా. ఇది కూడా అంతే, తాడేపల్లి కూడా అంతే. ఇప్పుడు దారిలో హాయిగా బ్రహ్మాండంగా ఉంది మధ్య తరగతి వాళ్ళకి వెళ్ళటానికి.
అలా ఎలా చూడాలంటారు? రెండు వందల డెబ్బై ఐదు మంది పేదలను ఖాళీ చేపించి ఒక రోడ్డు వేసుకున్నాడు అంటే ఎలా చూడాలంటారు ముఖ్యమంత్రిని?
మహా ఘోరం అండి, దుర్మార్గుడు. కడుపు రగిలిపోయింది ప్రజలకి. అంతమంది కుటుంబాలు ఇల్లు లేపేశాడు. పోనీ వాళ్ళకి ఏమన్నా ఇచ్చాడా? ఎక్కడా సింటు భూమి ఇవ్వలే.
మరి నేను పేదల పక్షాన పోరాడతానంటూ తన ఇంటి దగ్గరలో పేదలు ఎవరు లేకుండా చేయటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
వాడు హిరణ్యకశ్యపుడు అండి, హిరణ్యకశ్యపుడు లాంటి వాడు.
రాక్షస జాతి అంటారా?
అంతే, రాక్షస జాతి.
అంటే ఇక్కడ ఆయన పదే పదే పేదలకి పెత్తందారులకి యుద్ధం, పేదలకి పెత్తందారులకి యుద్ధం, నేను పేదవాళ్ళ పక్కన పోరాడతాను అంటాడు కదా. మరి
ఎక్కడిచ్చాడు పేదవాళ్ళకి? ఎక్కడిచ్చాడు?
సెంటు స్థలాలు ఇచ్చాను అంటున్నాడు కదా.
ఇవ్వల. పేదవాళ్ళకి ఎక్కడిచ్చాడు? ఇప్పుడు TDP లో చూడండి, చంద్రబాబు అంతా ఎస్టీ ఎస్సీ వాళ్ళకి ఇచ్చాడు. మంత్రి పదవి కూడా ఆమెకి హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చాడు, వంగలపూడి అనిత గారికి. ఆమె ఎస్టీ కదా.
మరి ఎలా చూడాలంటారు ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్ని, వీటన్నిటిని ఎలా చూడాలంటారు మరి?
ఏమైందండి? ఏం కాదు, బ్రహ్మాండంగా అయింది. ఇంకా మూడు సంవత్సరాల్లో అమరావతి అసెంబ్లీ, అమరావతి పూర్తి అయిపోయింది, డెవలప్మెంట్ చేస్తారు. ఏ ముఖ్యమంత్రి అయినా ప్రమాణం స్వీకరణ చేతులకి పనులు మొదలుపెట్టారా ఎక్కడైనా, ఏ స్టేట్ అయినా? కానీ మన స్టేట్, మన చంద్రబాబు గారు సీఎం ప్రమాణం చేతులకి అమరావతి పనులు మొదలుపెట్టిన మనగాడు.
ఇప్పుడు అమరావతిని సర్వనాశనం చేశారు, పోలవరం సర్వనాశనం చేశారు, రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థనే సర్వనాశనం చేశారు. దీన్ని గాడిని పెట్టాలంటే ఎలా చేయాలో నాకే అర్థం కావట్లేదని ఒక దా ఒక చంద్రబాబు నాయుడు గారు అన్నారంటే ఎలా ఉందంటారు రాష్ట్రంలో పరిస్థితి?
బాగా మరీ ఘోరంగా ఉంది. ఎలాగైనా సరే దారిలో తెస్తాడు. హైదరాబాద్ హైటెక్ సిటీ లాగా మన అమరావతి కూడా చేస్తాడు.
నమ్మకం అయితే ఉందంటారా?
చేస్తాడు హండ్రెడ్ పర్సెంట్.
ఈ నాలుగేళ్లలో ఏమాత్రం సాధించగలడా అంటారు ఆయన?
మూడు సంవత్సరాలు సాధిస్తాడు.
మూడు సంవత్సరాల్లోనే
త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్లోనే అమరావతి రాజధాని తయారు చేస్తాడు.
రాజధాని అనేది ఒక రూపుకి వచ్చిందని ఆశపడుతున్నారా మీరు?
రూపురేఖలు వస్తాయి. ఈ ఐదు సంవత్సరాలు మొండ మోపించాడు ఈ జగన్. మన చంద్రబాబు పైకి లేపుతాడు. ప్రాణం పోశారు జనం. ప్రజలు పిచ్చోళ్ళు కాదండి, చాలా తెలివిగలవాడు
చంద్రబాబు నాయుడు ఏది ప్రత్యేక హోదా అడగకుండా యువతల జీవితాలు నాశనం చేస్తున్నాడు అంటూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కొత్త పల్లె అందుకున్నాడు కదా.
అంటాడు. అది ఏదైనా మాట్లాడతాడు, ఏదైనా మాట్లాడతాడండి. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు కదా, ఓడిపోయిన బాధలో ఏదైనా మాట్లాడతాడు. ప్రత్యేక హోదా కూడా వచ్చింది. మోడీ గారు కూడా మనల్ని సహకరిస్తారు, బాగా చేస్తారు.